మన వర్తమానములో, క్రిస్మస్ వర్తమానములో ఈ ఏడు మాటలు కనిపిస్తున్నాయి. అందులో యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు చదివితే, దేవుడు తన కుమారుని పంపించటంలో త్యాగం అనేది కనిపిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అందుకనే దేవుడు ప్రేమ ఉంది కనుక మన మీద ఉన్న ప్రేమను బట్టి ఆయనలో ఉన్న త్యాగము కనిపిస్తుంది. ప్రియ దేవుని వాసులారా, దేవుడు లోకాన్ని ప్రేమించడానికి గల కారణం ఏంటి అని ఆలోచన చేసినప్పుడు, లోకమును ముందుగానే చేశాడు. కానీ లోకంలో దేవుడు ఎవరు పెట్టాడు? మానవుడిని పెట్టాడు. మానవుని పెట్టాడు. కానీ ఇలా మానవునికి ప్రేమించవలసిన, లోకాన్ని ప్రేమించవలసిన స్థితిని చూసినప్పుడు దేవుడు కలుగజేసింది ముందుగా సృష్టి. కానీ సృష్టిని ప్రేమించకుండా సృష్టి కంటే ఎక్కువగా దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు అంటే మానవుని ప్రేమిస్తున్నాడు. ఇది నరుని మీద దేవుడికి ఉన్న ప్రేమ. అందుకనే తన అద్వితీయ కుమారుని పంపించడానికి దేవుడు ఏం చేశాడంటే ప్రేమను చూపించాడు. ఈ ప్రేమ ఎలాగుంది అంటే త్యాగము కనిపిస్తుంది. త్యాగము లేని ఈ లోకానికి దేవుడు తన యొక్క జన్మ వేదికను బట్టి, దేవుడు తన జన్మ వార్తను బట్టి, దేవుడు తన జన్మ వార్తను చూపించడానికి దేవుడు ఒక కారణం చూపించాడు. ఆ కారణం ఏంటంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ ఎలాగుంది అని ఆలోచన చేసినప్పుడు పిల్లల, ఆకాశమును ప్రేమించిన దేవుడు, భూమిని ప్రేమించిన దేవుడు, జలమును ప్రేమించిన దేవుడు, చెట్టు చేమలను ప్రేమించిన దేవుడు, ఇదిగో ఎలాగ కలగజేసిన వాటన్నిటినీ ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే అన్నీ మనకి ఇవ్వాలని దేవుడు ప్రేమించాడు. దేవుడు మహిమ కలుగును గాక. దేవుడు ప్రేమించకపోతే చెప్పండి, ఇవన్నీ మనకు ఉచితముగా రావు. అందుకనే క్రిస్మస్ వర్తమానంలో కనబడే ఒక మాట ఏంటంటే, క్రిస్మస్ అన్న పండుగలో ఆయన త్యాగం ఉంది. ఆయన యొక్క త్యాగం లేకుండా ఈ పండగ అర్థము కాదు, ఈ పండగ సంపూర్ణతలో సంతరించుకోదు. అందుకనే లూకా సువార్త ఉదాహరింపబడిన మాటను చూస్తే రెండవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఆ మాట మనందరికీ తెలుసు, చదువుదామండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనంలో
తన తొలిచూలు కుమారుని కని
తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి
పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున
సత్రములో వారికి స్థలము లేనందున
ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను.
ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. చాలండి. గత వారం మనం తొట్టె అనే విషయాన్ని ధ్యానం చేస్తాం. ప్రియులారా, సత్రపు సంత చెప్పండి, ఏ సంత? ఈ త్యాగము దగ్గర అయ్యో యోహాను భక్తుడు వ్రాస్తూ దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే నీకు ఇవన్నీ ఇమిడిపోవాలని, నీకు ఇవన్నీ రావాలని, నీకు ఇబ్బంది లేకూడదని, మానవునికి అనుగుణంగా ఉండటానికి దేవుడు ఎంతగా ప్రేమించకపోతే ఏమండి, ఈ దినం ఇవన్నీ నువ్వు ఎలా పొందుకోగలవు? ఇవన్నీ ఎలాగ సంపాదించుకోగలవు? ఇవన్నీ ఇవన్నీ సంపాదించుకోవటానికి దేవుడు ప్రేమ చూపించకపోతే ఈ దినమున లోకమును ప్రేమించాడు అంటే లోకంలో ఉన్నది ఎవరు? మానవుడు. ఈ మానవుడట చూడండి, లూకా సువార్త రెండు ఏడులో చదవబడినప్పుడు సత్రములో వారికి ఏమి లేదు? స్థలము లేదు. అంటే లోకాన్ని ప్రేమించిన దేవుడికి సత్రం ఏమవ్వలేకపోయింది? స్థలం ఇయ్యలేకపోయింది. ఎంత విచారం! లోకమును దేవుడు ప్రేమిస్తే, లోకమును దేవుడు తయారు చేస్తే, లోకంలో ఉన్న అన్నీ మనకి ఇమిడిపోవాలని దేవుడు త్యాగము చేస్తే, త్యాగము చేసిన దేవుడి కదా లోకము ఏమివ్వలేదు, సత్రము ఏమివ్వలేదు అంటే స్థలం ఇయ్యలేదు. అందుకే నేను అంటాను ఈ మాట దగ్గర ఇక్కడ ఒకటి త్యాగం ఉంది. యోహాను సువార్తలో భక్తుడంటూ అయ్యా ఇక్కడ నీ త్యాగం కనిపిస్తే లూకా సువార్త రెండు ఏడులో చూసినప్పుడు సత్రపు సంత. ఏ సంత అండి? ఈ సత్రపులో, ఈ సంతలో అందరూ వచ్చారు. ఏమండి, యాత్రికులు వచ్చారు, వెళ్ళేవారు వచ్చారు, పోయేవారు వచ్చారు, అందరూ మార్గం యాసంలో అందరూ నిలబడ్డారు. కానీ ప్రభువుకి మాత్రం ఏం లేదు, స్థలము లేదు. ఏమంటే ఏం లేదంట? స్థలము లేదు. ఇలా ఈ ఆదివారం దినమున ప్రభువు చెప్పే మాట ఏంటంటే, మందిరంలో నీకు స్థలం ఉంది. చెప్పండి, ఏముంది? మందిరంలో మనకి స్థలం ఉంది. కానీ ఈ స్థలంలోనికి రావడానికి ఏం లేదు మనకి? ఏం లేదంట? ప్రేమ లేదు. ఎందుకు లేదు ప్రేమ అంటే, ఈ ప్రేమను కాదని వెళ్ళిన వారికి ఇలా లోకమనే సత్రపు సంతలో చోటు దొరుకుతుందేమో, లోకమనే సత్రపు సంతలో ఉండగలనేమో అని అనేకులు చెప్పండి సత్రపు అనే సంతలోకి వెళ్ళిపోతున్నారు. ప్రభు అంటున్నారు, పశువుల పాక నాకేమైపోయింది అంటే స్థలమైపోయింది. పశువుల పాక నా కొరకు ఏం చేసిందంటే చోటునిచ్చింది, పశువుల పాక నా కొరకు ఆహ్వానించింది. అందుకనే ప్రియులారా గమనించవలసిన సంగతి ఏంటంటే, అక్కడ యోహాను గారు అంటూ, అయ్యా నువ్వు ఎంత త్యాగము చేసావో, ఎంత త్యాగముగా నువ్వు ప్రేమించావో, లోకమును ప్రేమించడానికి కుమారుణ్ణి పంపించావో. చూసారండి, ఒకటి లోకాన్ని చేసిన దేవుడు, తర్వాత నరుడిని చేసిన దేవుడు. నరుడు బాగోలేకపోయినా, నరుడు నరుడట త్యాగము చేయ చేసిన వాడు కాకపోయినా, నరుడట త్యాగము చేయడానికి సిద్ధముగా లేకపోతే, ఇప్పుడు దేవుడే తన కుమారుడిని ఏం చేయడానికి పంపించాడు? త్యాగము చేయించడానికి పంపించాడు. అందుకనే లోకములో త్యాగము కనిపిస్తుంది. ఎవరి త్యాగం? యేసు ప్రభువు వారి త్యాగం కనిపిస్తుంది. ఇక్కడ మనం మొట్టమొదటి మాటలు చూస్తే త్యాగం అనే మాట ఉంది. ఎలాగుంది అంటే యోహాను సువార్తలో మనం ఇప్పుడు చదువుకున్నట్లుగా ఏమండి ఆ మూడు పదహారులో ఎంతో ప్రేమ కనుక చూడండి, ఏమవ్వటానికి ప్రతివాడు నశించిపోవటం దేవుడికి ఇష్టము కాదు. ప్రతివాడు నశించిపోయే ఆ స్థితి దేవుడు నచ్చదు కనుక దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు. ఈ మాట ఎవరికైనా సరిపోతుంది. ఈ మాట ఎవరి హృదయాన్నైనా కదిలిస్తుంది. ఈ మాట ఎవరి హృదయాన్నైనా ప్రేరేపిస్తుంది. ఎందుకంటే నిత్య జీవము లేని ఓ మానవుడా, త్యాగము లేని ఓ మానవుడా, ఇదిగో ప్రేమ లేని ఓ మానవుడా, క్రీస్తు నిన్నేం చేయగలడు అంటే ప్రేమను పంచిపెట్టగలడు, ప్రేమనిచ్చే దేవుడు. అందుకనే ఈ క్రిస్మస్ వర్తమానంలో చూడండి, మానవుడు కారణమయ్యాడు. దేనికి చెప్పండి? త్యాగము లేని మానవుడట కారణమైపోతే ఇప్పుడు ఆ మానవుడికి అనుగుణంగా, ఆ మానవుడికి ఎదురుగా నిలవబడటానికి ఈ మానవులందరికీ ఒక వ్యక్తి నిలవబడాలి, ఒక దేవుడు నిలవబడాలి. కనుక ఆ దేవునిలో ఏముంది? త్యాగం ఉంది. త్యాగం మాత్రమే కలిగిన మన యేసు ప్రభువును మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఆరాధిస్తున్నాం. అందుకనే ఆయన రావడానికి గల ఒక కారణములో ఒక కారణం ఏంటంటే మానవునికి ఏం లేదు, త్యాగం లేదు. అందుకనే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మంది ఏం చేయరండి, త్యాగము చేయరు. దేవుడి పని కొరకై, దేవుడి పని ఒకవేళ ఎదురుగా నిలవబడితే, దేవుడి పని చేయాలన్న విషయంలో పని చేయవలసి వస్తే చాలా మంది త్యాగం చేయడానికి ఇష్టపడరు, త్యాగం చేయడానికి ముందుకు రారు. కానీ ప్రియులారా, అంత దేవుడు చెప్పండి, తండ్రి గారు ఉన్నారు కదా, ఎంత శిశువు అయిపోయాడు, వింతగా మార్చబడ్డాడు, చిన్న శిశువుగా వచ్చిన అంత త్యాగము మానవుడి దినమున ఏం చేయటం లేదు, గమనించటం లేదు. అందుకనే లూకా సువార్తలో ఏడవ అధ్యాయంలో సత్రములో ఆయనకి స్థలము లేదు. అంటే ఇది ఏ సంత అయిపోయింది?
సత్రపు సంత. ఈ సత్రపు అనే సంతలో మానవులు వచ్చేసారు, చాలా మంది వచ్చేసారు. మార్గం గుండా వెళ్ళే అనేక మంది ఈ సత్రంలోనికి వచ్చారు. కానీ దేవాది దేవుని కట ఏం లేదు చెప్పండి, స్థలము లేకపోవడం ఒక విచారం. అందుకనే అంత త్యాగము చేసిన దేవుడికి సత్రం ఏం చేయలేకపోయింది? ఏమంటే దేవుడు ఎంతో త్యాగము చేసి తండ్రి దగ్గర నుంచి కుమారుడిగా మార్చబడి, శిశువుగా మార్చబడి భూలోకానికి అవతరించిన మన కుమారుడికి, శిశువుకి ఏం లేదంట చెప్పండి? సత్రములో స్థలము లేదు. అంటే సత్రానికి ఏం లేనట్టు? సత్రం అనగా లోకము, లోకానికి సాదృశ్యంగా ఉన్నదే ఈ సత్రము, సత్రపు సంత. ఈ సంతలో ఏం లేదయ్యా అంటే త్యాగము లేదు. చెప్పండి, ఈ దినమున క్రిస్మస్ పండగలో ప్రభు నేర్పించే పాఠం ఏంటయ్యా అంటే, ఆయన త్యాగము కలిగిన పండగను చూపించాడు. ఈ పండగలో ఏముంది? ఒకటి త్యాగం ఉంది. ఆ త్యాగము చెప్పండి మనకి అనుగుణంగా మనము త్యాగము చేయలేని వారము కనుక మన త్యాగాన్ని చెప్పండి, ఎవరికి త్యాగం చేయాలంటే చాలా కష్టం, ఏమంటే అది కష్టమైన పరిస్థితి కనుక అటువంటి త్యాగం చేయటానికి మనకి బదులుగా దేవుడే కుమారుడుగా అవతరించాడు. కనుక పదిహేడు వచనంలో అంటూ లోకము కుమారుని ద్వారా రక్షక రక్షణ పొందుటకే గాని లోకమును తీర్పు తీర్చుటకు ఆయన ఏం చేయలేదంట, రాలేదు. లోకానికి తీర్పు ఏంటి అంటే, లోకానికి తీర్పు ఏంటి అని ఆలోచన చేస్తే పిల్లరా, లోకానికి ఆయన తీర్పు తీర్చడు. ఆ లోకములో ఉన్న నరుడికి ఏం చేయలేదైనా తీర్పు తీర్చలేదు. అంటే లోకము బాగానే ఉంది, సత్రము బాగానే ఉంది, సత్రము యొక్క లోకమనే మానవుడు మారిపోయాడు. మారిపోయిన మానవుణ్ణి మరలా తన వైపు త్రిప్పటానికి, మారిపోయిన మానవుణ్ణి, త్యాగము లేని మానవుణ్ణి, భక్తి లేని మానవుణ్ణి, కోపముతో, ఉద్రేకముతో, స్వార్థముతో నింపబడిన ఈ మానవ హృదయం అనే సత్రమును మార్చడానికి క్రీస్తు ఏమైపోయాడు చెప్పండి? త్యాగశీలుడిగా మార్చబడ్డారు. అందుకనే తన మహిమను తగ్గించుకున్న కుమారుడిని చూస్తున్నాం. అందుకనే ప్రియులారా, పశువుల పాక ఏమైంది? త్యాగం చేసిందయ్యా. నేను ఏ పాటిదానో, నేను ఏ పాటిదానో ఈ పశువుల పాకలోనికి రావటానికి ప్రభువా, ఎంత గొప్ప దేవునికి నాకు అర్హత లేని ఈ యొక్క శాలలోనికి ప్రభువా నీవొచ్చావు అంది ఆ పశువుల పాక. కానీ సత్రం ఏం చేయలేకపోయింది?
సత్రము తన యొక్క స్వార్థమును చూపించింది. సత్రము స్థలము లేదని చెప్పింది. సత్రము దేవుణ్ణి ఆహ్వానించలేకపోయింది. ఈ దినమున అనేకులు దేవుని తమ హృదయాలలో చేర్చుకోలేకపోతున్నారు. దేవుని యొక్క ప్రేమను అర్థము చేసుకోలేకపోతున్నారు. అందుకనే సత్రము వంటి హృదయాలుగా మారిపోతున్నారు. సత్రము వంటి త్యాగము లేని హృదయాలుగా మారిపోతున్నారు. అందుకనే వారికి ధర్మల ప్రభు చెప్పే మాట ఏంటో తెలుసా? దీనమైన పశువుల పాక నన్ను ఏం చేసింది? ఆహ్వానించింది. దీనమైన పశువుల పాక, ఎవరు విలువ పెట్టలేని ఆ పశువుల పాక త్యాగము చేసినట్లుగా నీవు కూడా ప్రభు కొరకు త్యాగశీలుడుగా మారాలి, త్యాగపరుడుగా మారాలి. నీ భక్తి కొరకు, దేవుని చాటుట కొరకు, దేవుని వర్తమానము కొరకు, దేవుని సువార్త కొరకు, దేవుని పని కొరకు ఈ సంవత్సరములో ఈ ఆఖరి యొక్క వారములో ప్రభు చెప్పే మాట ఏంటంటే, ఏది నీ త్యాగం? చెప్పండి, ఏది మన త్యాగం? పదిహేడు వచనంలో దేవుడు అంటున్నాడు, ఒకవేళ తీర్పు తీర్చే అధికారం ప్రభువుకుంది, కానీ ప్రభు ఏం చేయలేదు? తీర్పు తీర్చలేదు. ఎంత గొప్ప త్యాగపరుడండి! ఎంత గొప్ప త్యాగపరుడు కాకపోతే ఆయన ప్రేమలో త్యాగం కనబడుతుంది. సత్రపు సంతలో ఆయనకు ఏం లేదట, స్థలము లేదు. కానీ త్యాగము చేయలేని ఆ సత్రపు స్థలమును చూస్తున్నాం. సత్రపు స్థలాన్ని మనం చూస్తున్నప్పుడు సత్రములో వారికి స్థలము లేదు, చేర్చుకోలేదు. కారణం ఏంటంటే నిండిపోయింది, అందరితో నిండిపోయింది, చేర్చుకోలేదు. ప్రభు రమ్మని పిలవలేదు. అయ్యా నీ వస్తున్న గొప్ప దేవుడు, గొప్ప కుమారుడు, త్యాగపరుడైన కుమారుడు అని ఈ సత్రం ఏం చేయలేకపోయిందంటే ప్రభువుని ఏం చేయలేదు, ఆహ్వానించలేకపోయింది. అందుకనే ఈ సత్రపు సంతలో త్యాగము కనబడటం లేదు. ఇంకా ఇటువంటి సత్రము వలె తమ హృదయాలను అనేక మంది దేవుడి కొరకు త్యాగము లేని వారిగా బ్రతుకుతున్నారు. కనుక ప్రియదేవుని వారసులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో, ఈ చివరి మాసంలో, ఈ చివరి వారంలో ప్రభు చెప్పే మాట ఏంటంటే, ప్రభువు కొరకు నువ్వు త్యాగపరుడుగా మార్చబడాలి. ఏం త్యాగం చేయాలి? ఆస్తులు ఐశ్వర్యాలు కాదు త్యాగం చేయమంటుంది. భక్తి కొరకు, దేవుడి పని కొరకు నువ్వు త్యాగపరుడుగా మార్చబడాలి. మొట్టమొదటి మాట త్యాగము కనిపిస్తుంది. రెండవదట, ఆయన క్రిస్మస్ వర్తమానములో, ఆయన జన్మ వర్తమానములో సత్రములో ఆయనకి స్థలము లేదు, సత్రము సంతతో నింపబడింది, సత్రము త్యాగము చేయలేకపోయింది కనుక రెండో మాట చూడండి, గానము. చెప్పండి, ఏం కనిపిస్తుంది? ఒకటి త్యాగము, రెండవది గానము. ఈ గానము ప్రతి గానములు చేయుచుండగా భక్తుడైన యెషయా తన గ్రంథములో వినిపిస్తున్నారు. ఆ స్వరాన్ని కూడా చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము. చూడండి ఎంత చక్కని మాట భక్తుడైన యెషయా మాట్లాడుతూ ఉన్నారు కదా, ఆరవ అధ్యాయం.